చాలా రోజుల నుంచి నువ్వు ఉన్నావు కాబట్టి నిజం తెలియాలి ప్రజలకి అని చెప్పి నేను పిలిచాను ఇక్కడికి. నిజంగా జానీ మాస్టర్ అండ్ సృష్టి వర్మ ఇష్యూని మీరు చూసినప్పుడు మీకేమనిపించింది? ఎందుకంటే జానీ మాస్టర్తో చాలా సంవత్సరాలుగా మీరు ట్రావెల్ అవుతున్నారు, షష్ఠి కూడా మీ అందరికీ తెలుసు. ఏం చెప్తారు మీరు నగేష్?
యాక్చువల్లీ అంటే ఒకరి పర్సనల్స్ గురించి మనం మాట్లాడే ముందు వాళ్ళతో మనం ట్రావెల్ అయ్యాము, ఎన్ని రోజులు తిరిగాము ఏంటి అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. కెమెరా ఉంది కదా అని ఇష్టాసారంగా మనం మాట్లాడి మన యూనియన్ డ్యాన్సర్స్ ఎవరు అనేది కూడా మీ ప్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నానండి. నాకు మీ మీడియా అంటే నాకు మంచి రెస్పెక్ట్. ఎంత రెస్పెక్ట్ అంటే ఒక మంచి చూపించాలన్నా చెడు చూపించాలన్నా ఒకరిని బ్లేమ్ చేయాలన్నా లేకపోతే ఒకరిని పైకి లేపాలన్నా మీ మీడియా. కాబట్టి అవతల ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తి కోసం ఇంటర్వ్యూ ఇస్తున్నాడంటే వాడు యూనియన్ డ్యాన్సరా కాదా, వాళ్ళ టాలెంట్ ఉందా, నువ్వు ఎక్కడెక్కడ చేసావు, నీ ఐడి కార్డు ఏది, నీ యూనియన్లో నీ నెంబర్ ఏది అని ముందు మనం వెరిఫికేషన్ చేయాలి. అది చేయకుండా అవతల ఒక పెద్ద వ్యక్తి పాన్ ఇండియా కొరియోగ్రాఫర్, ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అవ్వాలంటే ఎన్ని కష్టాలు పడి ఆ స్టేజ్కి వెళ్ళి ఉండొచ్చు అంటే మనం ఇంకో కోణంలో కూడా ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాల్లో పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అయ్యారు కదా, ఇన్ని సంవత్సరాల్లో లేని మచ్చ ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి. రెండోది, ఆ అమ్మాయి ఇంతమంది ఉంటుండే కొరియోగ్రాఫర్లు ఎవరి మీద పెట్టకుండా ఈయన మీద ఎందుకు పెట్టింది, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఆలోచించుకోవాలి. అంతేగాని మనం వీళ్ళది తప్పు వీళ్ళది రైట్ అని క్రియేట్ చేయడానికి మీరు నేను ఎవరు? మనకంటూ ఒక రాజ్యాంగం ఉంది కదా, రచించుకున్నాం కదా ఇష్టపడి. ఆ రాజ్యాంగంలో కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అని పెట్టి పోలీసు వారు ఎప్పుడు కూడా ఎవరి మీద తప్పుడు అభియోగం పెట్టాలని రూల్ వాళ్ళకి ఉండదు. వాళ్ళు వాళ్ళు అన్ని వెరిఫికేషన్ చేసి వాళ్ళు కేసు పుటప్ చేసి దాన్ని కోర్టులో ఉన్నప్పుడు ఆ పరిధిలో ఉన్న దాన్ని ఇది తప్పు ఇది రైట్ అని మనం ఎలా మాట్లాడగలం? మన లాయర్లు కాదు, జడ్జిలు కాదు.
అంటే మీడియాలో ట్రయల్స్ చేస్తున్నారంట
సార్ వంద వస్తాయి సార్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నన్ను ఎందుకు పిలిచారు మీరు అంటే ఇది తెలుసుకుందామని కదా.
అవును. అంటే విషయం ఏంటి, దానికి సంబంధించి ఏముంది తెలుసుకుందాం, అక్కడ ఏం జరుగుతుందని.
ఓకే, తెలుసుకో ఇప్పుడు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత మీకు నిజం తెలిసింది, ప్రజలకు తెలిసింది. దీనివల్ల మీకు ఏమొస్తుంది చెప్పండి? ఒక రేటింగ్, వ్యూవర్షిప్ వస్తుంది కదా.
అవును.
అలాగే మిగతా వాళ్ళు కూడా వాళ్ళ రేటింగ్ వ్యూవర్షిప్ పెంచుకోవడానికి తప్పుడు వార్తలు ప్రచారించుండవచ్చు కదా. మీరు ఆ కోణంలో ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు నేనేమంటానంటే తప్పు జరిగిందా లేదనే దానికి అది కోర్టు పరిధిలో ఉందో వాళ్ళు చూసుకుంటారు, మీరు నేను డిసైడ్ చేయలేం.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము యూనియన్ డాన్సర్లమి, మేము జానీ మాస్టర్ గారు అసిస్టెంట్లమి, మేము అక్కడ చేసాం, మాస్టర్ ఆ తప్పు చేశాడు ఈ తప్పు చేశాడు అని ఎలాగంటారు? ఆయన ఎప్పుడైనా ఒక ఫోటో చూసారా? ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన జానీ మాస్టర్ అసిస్టెంట్గా ఎప్పుడైనా చేయడం చూసారా? పోనీ ఒక్క ముందు వచ్చి రావడానికి ముందు జానీ మాస్టర్ గారు డ్యాన్స్ అయినా చేయించి చూపించారు ఆయన చేత? అంటే దీనివల్ల ఎలా పోర్ట్రేట్ అవుతుందంటే బయటికి యూనియన్ డాన్సర్లు అందరూ చెడు, వాళ్ళ బిహేవింగ్ ఎలా ఉంటుంది. అసలు మా యూనియన్లో ఎలా ఉంటుందో తెలుసండి, మా రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటుందో తెలుసండి. మేము షూటింగ్కి వెళ్తే గర్ల్స్కి సపరేట్ బస్సు, బాయ్స్కి సపరేట్ బస్సు.
మేము భోజనాలు చేస్తే గర్ల్స్కి సపరేట్ వింగ్ ఉంటుంది, భోజనాల దగ్గర మాకు సపరేట్ ఉంటుంది. వాళ్ళు కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుంటే క్యారీ వ్యాన్, మళ్ళీ వాళ్ళకి సేఫ్టీ అన్నీ ఉంటాయి మా యూనియన్లో.
ఉమ్.
అదే కాదు, సినిమా ఫీల్డ్ ప్రతి ఒక్కరిలో కూడా గర్ల్స్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, ఎంత సేఫ్టీనెస్ ఉంటుందో మాకు తెలుసు. మేము ఎందుకంటే మేము లైవ్లో షూటింగ్లు చేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. కాబట్టి గర్ల్స్ వస్తే ఇక్కడ ఎలా జరుగుతుంది, అలా చేస్తారు అంటే ఇంతమంది గర్ల్స్ ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు మూడు వందల మంది డాన్సర్లతో సాంగ్ అవుతుంది లేడీస్తో, మరి వాళ్ళందరూ గర్ల్సే కదా, వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందా?
ఉమ్.
ఎవరి ఫ్యామిలీని వాళ్ళు బతికించుకోవడం కోసం డ్యాన్స్ అంటే ఫ్యాషన్తో వచ్చిన వాళ్ళు చాలా మంది కొరియోగ్రాఫర్లు అవుతారు. అరే ఎంతమంది లేరండి లేడీ కొరియోగ్రాఫర్లు? మనం పాత సినిమాల్లో చాలా మటుకు, మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల్లో చాలా మటుకు లేడీ కొరియోగ్రాఫర్లు కొరియోగ్రఫీ చేశారు.
ఉమ్.
ఇప్పుడు రీసెంట్గా అంటే కొన్ని అభియోగాలు వస్తుంటాయి సార్. అభియోగాలు అనేవి చంద్రుడికే మచ్చ మచ్చ లేకుండా లేదు.
ఉమ్.
అంటే ఇలాంటి పాన్ ఇండియా కొరియోగ్రాఫర్లకి మచ్చపడడం అనేది కామన్. ఇది ఎంతవరకు నిజం అనేది మనం మీరు నేను మాట్లాడే డిసైడ్ చేసేది కాదు. అది కోర్టు ఉంది, కోర్టు పరిధిలో ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు నేను కూడా మా మాస్టర్ గారు మంచిగా చెడా అని చెప్పడం కానీ కొన్ని నేను చెప్పగలను.
ఉమ్.
ఇప్పుడు
అంటే ఒకటి నగేష్ మాట్లాడదాం మనం అన్ని.
చెప్పండి.
ఏంటంటే ఒకటి, ఒక సంఘటన జరిగితే ఇద్దరి మధ్య ఒక ఇష్యూ జరిగినప్పుడు ఇష్యూకు సంబంధించి ఎవరైతే బాధ పెట్టినోళ్ళు బాధితురాలు అని చెప్పి చెప్తారు.
అవును అవును
విక్టిమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా మాట్లాడినప్పుడు ఏంటి ఆ అమ్మాయి ఇప్పుడు దాకా మాట్లాడలేదు, మీడియాతో మాట్లాడలేదు, కంప్లైంట్ చేసిందని చెప్తున్నారు.
అవును అవును
కానీ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన లెటర్ కంప్లైంట్ అందరూ చదివారు, కంప్లైంట్ లెటర్ చూసాం, ఎఫ్ఐఆర్ కాపీ చూసాం. దాంతోపాటు వీళ్ళిద్దరు కూడా మాట్లాడని పరిస్థితి. జానీ మాస్టర్ మాట్లాడలేదు, సృష్టి వర్మ మాట్లాడలేదు. కాబట్టి వాళ్ళు మాట్లాడబోయేదలకే ఏం జరిగిందని తెలుసుకోవాలని ప్రజలకు ఉంటుంది, అదేవిధంగా మీడియాకు కూడా ఉంటుంది. కాబట్టి అయినా కానీ ఎవరిని పడితే వాళ్ళని కూర్చోబెట్టో లేకపోతే ఇష్యూస్ని ఏదైనా విషయాల్ని స్పెక్యులేట్ చేసి చెప్పటం కాదు.
అవును
నిజంగా అందుకే మీకు చెప్తున్నాను, నిజంగా జానీ మాస్టర్ వీళ్ళకి మధ్య జరిగి అట్ట ఎలా ఉండేరు జానీ మాస్టర్ గారు అనేది మీరు చెప్తే, ఎందుకంటే మీ అసోసియేషన్ మీ యూనియన్కి ఆయన ప్రెసిడెంట్, మీరు చాలా మంది ఆయన కింద మీరు అందరూ కూడా పనిచేసిన వాళ్ళు, నార్మల్గా ఆయన బిహేవియర్ ఎలా ఉండేది అంటే ఏం చెప్తారు?
అప్పుడు అవును అవును. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను సార్, మనం ఇన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నాం కదా, అంటే మనం జానీ మాస్టర్ గారిని ఆ అమ్మాయికి ఇద్దరికి న్యాయం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇద్దరిని నాశనం చేద్దాం అనుకుంటున్నారా
లేదు, ఎవరైతే ఇద్దరికి న్యాయం చేయకూడదు, అన్యాయం ఎవరికి జరిగిందో వాళ్ళకి న్యాయం జరగాలి, అందరూ బాగుండాలి, అంతేగాని విషయం తెలియాలి.
కదా? అవును, కరెక్ట్ కరెక్ట్ కదా,
ఇంతకు మించి ఒక ఈ అమ్మాయిని నేను సపోర్ట్ చేస్తాను జానీ మాస్టర్ అని నేను చెప్పట్లేదు.
అవును కరెక్టే కదా. ఇప్పుడు నేనేం పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతానంటే, మీరందరూ జానీ మాస్టర్ తప్పు, లేదా అప్పుడు ఆ మేడం ఆ కొరియోగ్రాఫర్ తప్పు అంటే పేరు నాకు తెలియదు, కొరియోగ్రాఫర్ తప్పు అని మనం చూపించేస్తున్నాం.
సరే.
రేపు ఒక రోజు ఒక అది టూ ఇయర్స్ అవచ్చు, ట్రైల్లో ఫైవ్ ఇయర్స్ అవచ్చు, ఎన్నో నాకు నాకు స్వయం సార్ నాకు తెలియదు.
అది రేపు అది తప్పు తప్పు కాదు అనే దానికి తప్పు కాదని తెలిసింది అనుకోండి, జానీ మాస్టర్ మంచోళ్ళు అని చెప్పి మీరు ప్రచారం చేస్తారా?
లీగల్.
ఒక పదిహేను రోజులు కవర్ చేస్తారా? ఇప్పుడు ఈ రోజు ఇన్ని సంవత్సరం ఇన్ని రోజులు కవర్ చేశారు కదా జానీ మాస్టర్ గారి గురించి తప్పు తప్పని, ఇప్పుడు మీరు కవర్ చేస్తారా రేపు? ఆయన ఒకవేళ ఆయన తప్పు చేయలేదు బయటకు వచ్చాడు, లేదు జానీ మాస్టర్ మంచోళ్ళు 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 అంటే ఆయన పోయినప్పుడు ఆఫర్లన్నీ మీరు తెప్పించగలరా? ఇవ్వలేరు. నెక్స్ట్ లేదు జానీ మాస్టర్ తప్పు ఆ అమ్మాయి కరెక్ట్ అని అన్నావు అనుకో, ఇప్పుడు దాకా మరి అమ్మాయిని బ్లేమ్ చేశారు అందరూ, చాలా మంది తప్పుగా మాట్లాడారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ని మీరు మంచిగా తీసుకురాగలరా? రాలేం కదా. అంటే మనము ఒకళ్ళతో ఇంటర్వ్యూ పెట్టేటప్పుడు వీడు వర్త్ పర్సనా కాదా, ఈ ఇన్సిడెంట్కి దీనికి ఈయనకి దగ్గరికి సంబంధాలు ఉన్నాయా లేదా అని చూసే పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు రోడ్డును పోయిన వాళ్ళందరినీ తీసి కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ చరిత్రని ఈ ఈయన ఎవరైనా డిసైడ్ చేయడం నాకు అర్థం కాదు. చాలా మంది కొన్ని కొన్ని చదివాను, నేను చూశాను.
హ్మ్.
ఒకడు వచ్చి అంటాడు నేను దగ్గరుండి చూశాను, నేను దగ్గరుండి పడుకోబెట్టాను, నేను దగ్గరుండి కారులో ఎక్కించాను. ఏంటి సార్ ఇవి? అప్పుడు మనం ఎవరిని పట్టుకోవాలి? ఫస్ట్ ఆయన తీసుకెళ్ళి నాలుగు తరణాలి. ఒక ఆడదానికి అన్యాయం జరుగుతుంటే నువ్వు ఆయన చూసి ఊరుకున్నావు కదా అని ఆయన మా నాలుగు పీకాలి.
హ్మ్.
ఆయన్ని పీకాల్సింది పోయి వాడికి ఒక్కొక్కడికి రోజుకో కాస్ట్యూమ్ వేసి, ఆడు మెడలో ఒక చైన్ వేసి వాడిని కూర్చోబెట్టి వాడిని ఒక హీరోని చేసి మా యూనియన్ డాన్సర్లందరినీ మమ్మల్ని బ్లైండ్ చేసి ఏంది ఎంతవరకు ఇది కరెక్ట్?
హ్మ్.
అంటే డాన్సర్లు అందరూ ఇలాగే ఉంటారా? ఇప్పుడు నేను మీకు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం సార్, నేను మీరు నాకు బ్రదర్ లాంటి వాళ్ళు, నాకు చిన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ మీకు తెలుసు, నేను స్కూల్స్లో కూడా జాబ్ చేస్తున్నాను.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మరి నా క్యారెక్టర్ బ్యాడ్ అయితే ఈ రోజు నేను ఈ పాటికి ఏదో న్యూస్ ఛానల్ ఉండాలి కదా.
అవును.
నా ఆధార్ కార్డు తీసుకొని మీరు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెక్ చేయండి నా మీద ఏమైనా తప్పుడు వార్తలు ఉన్నాయి. అంటే డాన్సర్లు అందరూ ఎలాగని తప్పుగా వేయకండి. ఇప్పుడు ఇంకొక విషయం, యూనియన్లో మా మాస్టర్ ఎలాగ ఉన్నారని అడిగారు, దానికి నేను చెప్తాను.
అవును. నేను అదే అడుగుదాం. హ్మ్.
ఇప్పుడు ప్రెసిడెంట్గా ఆయన మా యూనియన్కి వచ్చిన తర్వాత నిజంగా చెప్తున్నాను, ఆయనకి నాకు చాలా క్లాషెస్ జరిగాయి. అంటే ఏంటి, యూనియన్ పరంగా, వ్యక్తి పరంగా నేను ఆయన ఫ్యాన్ని, జానీ మాస్టర్ గారు అంటే కొరియోగ్రఫీ అంటే నాకు ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనియన్ పరంగా నాకు చాలా క్లాషెస్ జరిగాయి. ఏంటంటే ఆయన ఒక ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా జరిగినప్పుడు మాస్టర్ ఈ పని ఎందుకు మీరు చేయట్లేదు, ఆ పని ఎందుకు చేయట్లేదు అన్నప్పుడు మాస్టర్ గారు కూడా మాకు సమాధానం చెప్పేవారు. ఆయనకి మాకు క్లాషెస్ అయ్యి అవి కామన్.
హ్మ్.
మా యూనియన్లో మాకు చాలా సవా లక్ష ఉంటాయి, మేము అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటాం, అన్నదమ్ముల్లా. ఈ రోజు మేము గొడవలు ఆడుకున్నా రేపు కలిసిపోతాం.
హ్మ్.
మా మా బాండింగ్ ఎలా ఉంటుంది మా యూనియన్లో, ఎవరికి హెల్ప్ వచ్చినా అందరికి అందరూ హెల్ప్ చేసుకుంటాం. ఇప్పుడు మాస్టర్ గారు మన నిజంగా చెప్తున్నాను, రెండు చేతులు ఎట్టి మెగా ఫ్యామిలీకి దండం పెట్టాలి.
హ్మ్.
దేవుడు రామ్ చరణ్ గారు, ఉపాసన గారు మా యూనియన్కి హెల్త్ ఇన్సూరెన్స్ తేడానికి మాస్టర్ గారు కృషి ఉంది.
Okay. Jani master.
Jani master గారు వెళ్ళి కూర్చొని, సార్ మా యూనియన్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలామంది కష్టపడుతున్నారు, అయినా ఆయన కష్టసుఖాలు చెప్పి ఆయన మాకు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తెప్పించాడు.
Okay. హ్మ్.
హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పించారు, అది ప్రాసెసింగ్లో ఉంది.
హ్మ్. ప్రాసెస్‌లో ఉంది.
ప్రాసెస్లో ఉండగానే ఈ సంఘటన జరిగింది.
హ్మ్.
మరి అది ఎంతవరకు అయిందనేది ఆ తర్వాత ఇష్యూ జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే
అంటే స్వతహాగా ఎవరికన్నా ఇబ్బంది ఉంటే, యూనియన్‌లో ఏదన్నా ఉంటే హెల్ప్ చేసే మనస్తత్వమే జానీ మాస్టర్‌ది.
చాలా మందికి హెల్ప్ చేశారు సార్, చాలా మందికి హెల్ప్ చేశారు. రీసెంట్గా జరగడానికి ముందు ఫ్లడ్స్లో కూడా మొన్న విజయవాడలో కూడా వెళ్ళి హెల్ప్ చేసి వచ్చారు.
హ్మ్.
ఒక్క విషయం ఏంటంటే, నేను నిర్మోహమాటమే చెప్పేస్తున్నాను, ఆయనది ఏంటంటే నేను చెప్పిందే జరగాలి అనే ఒక సిద్ధాంతమే తప్ప వ్యక్తిపరంగా ఆయన మీద ఇ- ఇలాంటి ఇష్యూస్ ఇప్పుడు ఇది ఫస్ట్ టైం నేను చూడడం, ఎలాంటి ఇష్యూస్ లేవు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఈ రోజు నేను ఆయన నాకు శత్రువుగా ఉన్నాడు కదా అని చెప్పి నేను ఆయన మీద తప్పులు చెప్పేసి వెళ్ళిపోతే ఒకళ్ళ జీవితం నాశనం చేయకూడదు.
హ్మ్.
నాకు మా ఇంట్లో వాళ్ళు నేర్పింది, నా గురువు నేర్పింది ఏంటంటే వీపు మీద కొట్టు కానీ పొట్ట మీద కొట్టకరా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను జానీ మాస్టర్ గారి మీద ఓ నాలుగు అబండాలు వేసేసి నన్ను హీరోని అయిపోవచ్చు, అవసరం నాకు లేదు.
హ్మ్. అవును.
అది కోర్టులో ఉన్న పరిధిలో ఉన్నది, నేను మాట్లాడడానికి నాకు రైట్స్ లేవు. యూనియన్ పరంగా ఆలోచిస్తే జానీ మాస్టర్ గారు కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని ఒప్పులు ఉన్నాయి.
హ్మ్.
ఒప్పులు ఏంటంటే ఎవరికైనా ఆపదంటే ఆదుకోవడం, ఏదైనా ప్రాబ్లం ఉందంటే పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ గురించి పరామర్శించడం, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఆయన తోచినంత సాయం చేయడం, ఇవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా తప్పులు ఏమంటే ఆయన్ని ఎవరైనా సరే నిలదీసి అడిగితే ఆయనకి అది నచ్చదు.
హ్మ్.
నేను పాయింట్ అవుట్ చేస్తే నేను చేశా, నేను పాయింట్ అవుట్ చేశా
పాయింట్ ఔట్ చేస్తే, పాయింట్ ఔట్ చేస్తే ఆ! అంటే చాలా సార్లు ఆహ్, జానీ మాస్టర్‌కి మీకు యూనియన్‌లో గో ఏదైనా విషయాల మీద అంటే ఇష్యూస్ మీద ఫైట్ జరిగేదా?
ఇష్యూల మీద జరిగింది, చాలా జరిగాయి, చాలా ఫైట్స్ జరిగాయి.
ఆ! ఆ!
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ రీసెంట్గా మొన్న ఒకసారి ఏమడిగానంటే ఓ- ఒక మాస్టర్ నన్ను తిట్టాడు, అది చాలా దారుణంగా తిట్టారు.
హ్మ్.
అది మా యూనియన్లో పరిధి గొడవలో ఉంది, అది మీకు నేను చెప్పకూడదు.
హ్మ్.
తిడితే నేను మాస్టర్ గారికి పెట్టా, మాస్టర్ గారు ఇలా నన్ను ఇలాగ అన్నాడు, బ్యాడ్ వర్డ్స్ చేశాడు, మీరు దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారంటే ఆఫ్టర్ ఎన్బీకే ఈవెంట్, రామ్ బాలకృష్ణ గారి ఈవెంట్ తర్వాత యాక్షన్ తీసుకుంటాను, thank you master అని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎన్బీకే ఈవెంట్ అయిపోయినా సరే యాక్షన్ తీసుకోలేదు. నేను ఏదైనా మాట్లాడితే మాస్టర్ మీరు చేస్తుంది తప్పు, మీకు ఒక న్యూ మాకు న్యాయం అని అంటే మమ్మల్ని గ్రూప్లో తీసేస్తారు. మాకు ఒక అఫీషియల్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో నన్ను తీసేశారు.
ఓకే. హ్మ్.
ఆ అతను తిట్టిన తర్వాత కూడా మరుసటి రోజు నుంచి తీయలేదు. అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఆయనకి ఎవరు సపోర్ట్ చేస్తే ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు.
ఓకే.
అంటే ఆ విషయంలో నేను ఆయన మెచ్చుకుంటా మళ్ళీ.
హ్మ్.
అంటే నిన్ను నమ్మిన ఆ ఆయన కాపాడుకున్నాడు అంటే నన్ను బయట తోస్తారు ఆ వ్యక్తి.
ఎవరు తనవాడు అనుకుంటే వాళ్ళని కాపాడుకుంటూ వస్తారు. హ్మ్.
ఆ విధంగా నేను యూనియన్లో మాస్టర్ గారికి విరుద్ధం, కానీ వ్యక్తిపరంగా ఆయన బయటని హెల్ప్ చేసిన పరంగా చూస్తే ఆయన మంచోడు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ఎలిగేషన్స్ ఎందుకు వచ్చాయనేది వాళ్ళ పర్సనల్స్, వాళ్ళ పర్సనల్స్లో దూరి మాట్లాడు
హ్మ్. అంటే, అంటే ఎందుకంటే సృష్టి కూడా అంతకుముందు సాంగ్స్ చేశారు. చాలా ఆహ్, ఆవిడ కూడా చాలా కొరియోగ్రఫీ వీడియోస్ అన్ని కూడా యూట్యూబ్‌కి సంబంధించి ఆహ్, ఆహ్, సాంగ్స్ కానీ, డీకి సంబంధించి ఇవన్నీ కూడా ట్రెండ్ అవుతున్న పరిస్థితి. అంటే మాస్టర్ గారితో సృష్టిని మీరు ఎప్పుడైనా అసోసియేషన్‌లో ఎప్పుడైనా చూసారా? వచ్చారా? అంటే ఏం చెప్తారు?
సార్.
అమ్మాయి.
యాక్చువల్లీ నేను మాస్టర్ గారితో ఎప్పుడు చూడలేదు, కానీ ఆవిడ అసిస్టెంట్గా ఉన్నప్పుడు చూశాను.
హ్మ్. హ్మ్.
నేను మాస్టర్ గారి సాంగులకి వెళ్ళాను సార్. జానీ మాస్టర్ గారి సాంగులు నేను చేశాను, మాచర్ల నియోజకవర్గం చేశాము.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఈయన ఆర్ఎక్స్ హండ్రెడ్ హీరోది ఒక సాంగ్ చేశాము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పరారైన ఒక సాంగ్ చేశాను. ఆ తర్వాత ఇంకా రెండు మూడు సినిమాలు చేసా, పేర్లు మర్చిపోయాను. జానీ మాస్టర్ గారితో నాలుగైదు సాంగ్లు చేశాను నేను.
Okay.
Next rowdy baby song కూడా ప్రాక్టీస్ కూడా చేశాను ఆయనతో పాటు.
ఓకే.
ట్రావెల్ అయితే చిన్నపిల్లడి మనస్తత్వం, అప్పుడే కోప్పడతారు, అప్పుడే నవ్వుతారు, అప్పుడే బాగా చూసుకుంటాడు, ఏ సారీ రా అంటాడు.
హ్మ్. హ్మ్. అని అయన్నీ నార్ నార్మల్‌గా ఉంటాయి.
అవన్నీ సార్ ఒక విషయం వాళ్ళు అన్నీ ఉన్నాయి. ఈ మేడం అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన కంప్లీట్ ఇచ్చిన మేడము వాళ్ళతో ఎన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాల నుంచి ట్రావెల్ అవుతుంది, కొరియోగ్రాఫీలో అవన్నీ జరుగుతున్నాయి.
ట్రావెల్ అవుతున్నారు. హ్మ్.
వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్.
యూనియన్లో నేను ఉన్నా సార్ నాకు తెలియదు.
ఓకే.
నేను ఇప్పుడు ఏదో ఒకటి నోరు జారి చెప్పవచ్చు, కానీ నాకు తెలియదు నేను ఎలా చెప్తాను?
హ్మ్. మనం చెప్తాం. కరెక్టే.